ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. యా ఊరు మనది? తీలేరు, మరికల్ మండల్. తూర్పు కోడెలా ఇవి? ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి?
6 వాళ్ళు 4.
ఇది 6 పళ్ళు నీళ్ళు తాగేది, అవతలది 4 పళ్ళ కోడెలు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
70.
70,000 రేటు చెప్తున్నావు. పోతున్నాయా పని ఇట్లా? బాగోతా? ఏం పేరు నీ పేరు? రాజు. అడిగిరు ఎవరైనా మళ్ళీ వచ్చి?
అడిగిపోయాను కిందగా.
ఎంత అడిగిపోయారు?
65 అట్లా అడిగిపోయాను.
65 అడిగిపోతున్నారు. నువ్వే ఎంతలు ఉన్నావు మళ్ళా?
నేను 60 లోపు. 70.
65 అంటావు, 70 అంటావు. అంతే చెప్పిన రేటుకి ఇస్తావా? 70 చెప్పిన రేటుకి ఇస్తావా? ఇంకా ఏం ఫిక్స్డ్ రేటా ఇట్లా?
తగ్గుతా.
తగ్గుతావా? అంతో ఇంతో తగ్గుతావు. బాగోతాయి పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది.
93 47 44 23 8 1 1.
93 47 44 23 81. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన తీలేరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ తన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా.